మిమ్మల్ని మిస్ అవుతున్నాం అన్న ఫీలింగు మీడియాకి అండ్ ఇండస్ట్రీకి రెండిటికి ఉందండి. మీకు అనిపించట్లేదా?
ఉందండి. లేదండి, నాకు కూడా ఉంది. కానీ అంటే ఒక గ్యాప్ క్రియేట్ అయింది. మళ్ళీ ఎట్లా రావాలో కొంచెం అది కూడా వే వెతుక్కొని ఎలా రావాలో కొంచెం అక్కడ ఉండిపోవడం వల్ల, ఇక్కడే ఉన్నాను అనుకోండి మేబీ ఆ దారి సులభమయ్యేదేమో. అక్కడ ఉన్నాం కాబట్టి కొంచెము ఎలా రావాలి, అసలు రావాలా వద్దా, అసలు మనం కావాలా వద్దో అసలు అని ఒక కన్ఫ్యూజన్లో చాలా రోజులు అలా అయిపోయింది.
ఓకే.
సో ఇప్పుడు ఇలా తమ్ముడు ద్వారా ఇలా రావడం అనేది అన్ఎక్స్పెక్టెడ్, బట్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. So now I continue my journey.
Very good, very good. అంటే మీరు అన్నారు కదా ఒక గ్యాప్ క్రియేట్ అయింది అని, అది ఆర్గానిక్గా క్రియేట్ అయిందా లేకపోతే ఫోర్స్డా లేకపోతే కండిషనలా, తప్పించుకోలేని పరిస్థితులా, దేనివల్ల మీకు గ్యాప్ వచ్చిందని మీరు అనుకుంటున్నారు?
అవును. అంటే అండి ఒకటి సో ఇండస్ట్రీ ఇది అంటే కొంచెం ట్రెండ్ మారుతూ ఉంది. మారుతూ ఉండగా ఏమైందంటే నేను కూడా అప్పుడు అనుకున్నాను, ఓకే సరే మారుతోంది, మనం ఈ మారే ట్రెండ్లో క్యాచ్ చేయడానికి ట్రై చేద్దాం. కానీ ఈ లోపల మా అమ్మ వాళ్ళు కూడా ఏం ఫీల్ అయ్యారంటే, సరే మనం సంబంధాలు చూద్దాం, నెమ్మదిగా ఎప్పుడో అవుతాయి, ఒక 4-5 అంటే ఇండస్ట్రీలో అమ్మాయికి పెళ్ళి అవ్వడం కష్టం అనే ఫీలింగ్లో అందరూ ఉన్నారు. మా పేరెంట్స్ కూడా అలాగే ఉన్నారు, కొంచెం భయపడ్డారు కూడాను ఒక టైంలో. సో అందుకని వాళ్ళు భయపడుతూ ఓకే ఇది అవ్వడానికి టైం పడుతుంది, సో ఇన్ని ఏళ్ళు మనకి పడుతుంది కాబట్టి ఇప్పటి నుంచి వెతుకుదాం, ఈ లోపల తను చేయాల్సింది చేస్తుంది అన్నట్టుగా అనుకునే టైంలో నాకు వచ్చిన మొదటి సంబంధమే ఓకే అయిపోయింది.
ఓ, very good.
so అయిపోయినప్పుడు ఏమైందంటే అప్పుడు కూడా థాట్ ఏంటంటే ఆయన చాలా మంచి ఆయన, చాలా ఫ్యామిలీ చాలా మంచిది, ఎవ్రీథింగ్ నన్ను చాలా సపోర్ట్ చేసే పర్సన్, నాకు అంటే ఏ విధంగానూ కంప్లైంట్స్ లేవు అసలు. కానీ ఇప్పుడు ఒకటే ఒక కన్ఫ్యూజన్ is యూఎస్లో ఉండాలి. యూఎస్లో అంటే అక్కడికి వెళ్ళాలి నేను, అంటే మా పేరెంట్స్ని వదిలేసి నేను ఒకటే డాటర్ని ఎలా అన్నీ వదిలేసి వెళ్ళాలి. సో అప్పుడు ఆ చాయిస్ తీసుకునేటప్పుడు నేను స్ట్రాంగ్గా చెప్పాను, సో మనిషి చాలా ఇంపార్టెంట్, మనిషి ఒకవేళ మనకి ఇక్కడే ఉంటాం అన్నీ ఉంటాయి, కానీ మనిషి సరిగా లేరనుకోండి కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఇక్కడ ఉండి ఏమీ యూజ్ లేదు. సో మనిషి ఎక్కడున్నారో అక్కడికి వెళ్తాను, నాకు ఆ మనిషి ఇంపార్టెంట్ అని చెప్పి అప్పుడు ఆ డెసిషన్ తీసుకున్నాను. ఆ డెసిషన్లో ఏమైందంటే అక్కడ ఉండాల్సి వచ్చింది, అక్కడి నుంచి ఇక్కడ షఫల్ చేసి రెండు పడవల్లో పెట్టలేకపోయి గ్యాప్ వచ్చిందండి.
ఓకే.
<chuckles>
అంటే మీరు అప్పుడు మీ పేరెంట్స్ ఎందుకు అనుకున్నారండి సినిమా హీరోయిన్కి సంబంధాలు రావడం కష్టం, అలాంటివి ఏమైనా ఫేస్ చేశారా?
అంటే అది ఆహా! కాదు, అలా కాదు. అంటే సినిమా ఫీల్డ్ అనంగానే ఏంటంటే సినిమా ఫీల్డ్లో అనంగానే మీకు తెలుసు కదా, వాళ్ళు ఒక స్టిగ్మా ఉంటుంది.
అవును.
వాళ్ళని ఒక రకంగా ఇప్పుడు గౌరవంగా చూసినా కూడా ఒక టైంలో అగౌరవంగానే అనుకునేవాళ్ళు. సినిమా ఇండస్ట్రీలో పనిచేసే అమ్మాయిలకి గౌరవం ఉండదు అనేది ఒక ఫీలింగ్. మనం బిలీవ్ చేయలేదు కాబట్టి మనం ఇక్కడ ఉన్నాం, మా పేరెంట్స్ బిలీవ్ చేయలేదు కాబట్టి ఇక్కడ ఉన్నాం. కానీ బయట వాళ్ళు అలాగే చూడాలని లేదు.
ఏం లేదు.
లేదు. సో మనకు వచ్చే వాళ్ళు అలా చూస్తారో లేదో, అలా చూసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారేమో. అందులో మళ్ళీ అన్నీ కలవాలి, అన్నీ సెట్ అవ్వాలి, అన్నీ అంటే చాలా చూస్తారు కదండి పెళ్ళి అంటే.
అదే జాతకాలు సరిపోవాలి.
అలా చాలా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. అంటే ఒక సో స్టాండర్డ్స్ ఏవో ఉన్నాయి, ఏవో చెక్ లిస్ట్ లాగా అవన్నీ సరిపోవాలి, అవన్నీ చూడాలి.
Check list.
సో అవన్నీ జరిగేసరికి అవుతుందో లేదో, అంటే కొంచెం టఫ్ అవుతుందని. ఇప్పుడు ఏంటంటే అన్నీ బాగున్నా, అన్నీ చక్కగా ఉన్నా కూడా, సింపుల్గా ఉన్నా కూడా పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు అంత ఈజీగా, ఒప్పుకోవట్లేదు. అదేదో ఒక రీజన్ అవనివ్వండి, చేసుకోవట్లేదు. సో ఏమంటున్నానంటే అలాంటి టైంలో ఇలా ఉన్నప్పుడు అలా థాట్ ప్రాసెస్ అలా ఉంటుందేమో బయట వాళ్ళది అనేది వాళ్ళ భయం.
భయం.
మనము ఎలా ఉన్నామో తెలుసు, వాళ్ళకి నా ఇండస్ట్రీ మీద నమ్మకం ఉంది కాబట్టి నన్ను పంపించారు. వాళ్ళు కాదు కదా డిసైడ్ చేయాల్సింది, అబ్బాయి తరపున వాళ్ళు కూడా ఒప్పుకోవాలి కాబట్టి వాళ్ళు ఎలా ఎలా ఫీల్ అవుతారు అని ఒక భయం ఉండేది. సో దానివల్ల టఫ్ అవుతుందని మాత్రం అనుకున్నారు.
ఓకే, అంటే మీ వారు చాలా ఓపెన్ మైండెడ్, బ్రాడ్
చాలా బ్రాడ్ మైండెడ్ అండి, చాలా ఓపెన్ మైండెడ్. ఆయనకి ఏంటంటే ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అంటే చాలా రెస్పెక్ట్. అంటే మామూలు చదువు అని ఉండి, చదువు అంటే తక్కువ అని కాదు, చదువుతో పాటు ఇవన్నీ చేసాము అనేసి వాళ్ళకి ఒక స్పెషల్ ఇది, మామ్ తెలుసా ఎంత చేసిందో తెలుసా అందరికీ చెప్తూ ఉంటారు. ఓ my wife my అంటే నేను చెప్తుంటే కొన్నిసార్లు అలా చెప్పకు, మళ్ళీ వాళ్ళు ఏదో ఒకలాగా అనుకుంటారు, my wife my wife అని వేస్తావా అని వెళ్ళి చెప్పొద్దు అని చెప్తూ ఉంటాను. Is like that అనమాట. ఆయన టేక్స్ ప్రైడ్ ఇలాంటి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అని అనుకుంటారు. ఆయన ఇది సినిమా లేకపోతే ఇదా అదా అలా అలా చూసే టైప్ కాదు. అంటే సంగీతం, ఒక సంగీతంకి ఎలాగా రెస్పెక్ట్ ఉందో, ఒక డాన్స్కి ఎలా రెస్పెక్ట్ ఉందో, సినిమా కూడా అలాగే. ఎందుకంటే ఇన్ని ఆర్ట్స్ అన్నీ కలిపి ఒక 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 ఫైనల్ షేప్, అది ఒక ఇల్యూజన్లోకి తీసుకెళ్తుంది, అది ఎక్కడ మనం చూడని ప్రపంచంలోకి తీసుకెళ్తుంది కాబట్టి కరెక్ట్.
ఫైనల్ షేప్, Fantasyలోకి వెళ్తుంది.
సో అందుకని ఆయనకి చాలా రెస్పెక్ట్ అదంటే. అంటే సినిమాలు మనం చూసినప్పుడు మామూలుగా చూసేసి వచ్చేస్తాం, కానీ that is the world, we're going to different world, imaginative world అది.
Exactly.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.